ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనకై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఒక్క క్షణం వినమ్మా, ఈ శుభవార్తని నీ చెవిలో వేసుకొని ఆ తరువాత బయటకు వెళ్ళు అని అమ్మవారు అయితే ఒక సందేశ రూపంలో మనకు ఈ విధంగా తెలియచేయబోతున్నారండి. ఆ సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బిడ్డ ఒక్క క్షణం అలా ఆగి నేను చెబుతున్నటువంటి ఒక శుభవార్తను నీ చెవిని వేసుకొని ఆ తరువాత ఇంట్లో నుండి బయటకి కదులు. నీవు నిర్లక్ష్యం చూపకుండా నేను దేని గురించి నీకు తెలపాలనుకుంటున్నాను, నీకు దేనిపైన అవగాహన కలగాలి అని ఇటువంటి మాటలను, అంటే ఈ మంచి మాటలను నీవు వినేందుకు నీ ముందుకు ఇలా ఎందుకు తీసుకువచ్చానో ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా నీవు ఇప్పుడు పూర్తిగా గ్రహించాలి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా నీకు దేని గురించి అయితే నేను మరీ మరీ చెప్పాలని అనుకుంటున్నానో తప్పక తెలుసుకో. నీవు పడేటువంటి కష్టాలు అన్నీ కూడా నీ నుంచి తొలగించి నీకు అదృష్టం తెచ్చి పెట్టాలి అని ఒక దేవత పరితపించిపోతుంది అంటే నీవు నమ్ముతావా? ఇప్పటి వరకు నీ యొక్క జీవితంలో నీవు ఊహించినటువంటి మార్పులు చేర్పులు ఎన్నో జరిగాయి. అలాగే నీకు ఒక ప్రమాదం జరిగి నీకు త్రుటిలో తప్పించిపోయినటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. నీకు త్రుటిలో తప్పిపోయినటువంటి ప్రమాదాలు, సమస్యలు నీకు చాలా ఉన్నాయి. నీవు వీటన్నిటినీ కూడా తప్పించుకొని కొన్ని కొన్ని పెద్ద సమస్యలు సైతం ఒక చిన్న సమస్యగా నీ నుండి దూరం అవ్వడానికి సైతం కేవలం ఆ దేవత మాత్రమే. నీకు ఆ దేవత అనుగ్రహం నీ పట్ల, నీ యొక్క కుటుంబ సభ్యుల పట్ల ఏ విధంగా ఉంటుందో తెలుసా? నీకు ఏదైనా ఒక సమస్య వస్తుంది అంటే నీకు ముందుగానే ఆ దేవత నీకు తెలియపరుస్తుంది. నీవు నీకుండేటువంటి సమస్యల నుండి బాధపడటానికి సైతం కేవలం ఆ దేవత మాత్రమే. ఆ దేవత అనుగ్రహం అనేది నీకు చాలా అంది. నీవంటే చాలా అంటే చాలా అదృష్టవంతుడివే అని చెప్పాలి. నీకు నీ యొక్క జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ నీవు ధైర్యంగా నిలబడగలిగావు. అదేవిధంగా నీకు కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎదుటివారు నీకు నష్టాన్ని కలిగించేటువంటి విధంగా ఎవరైనా ప్రయత్నాలు చేస్తే అట్టి సమయంలో నిన్ను ఆపడం ఆ దేవుని తరం అంటే ఆ బ్రహ్మతరం కూడా అవ్వనంత విధంగా నీకు కోపం అనేది ఉంటుంది. అంత కోప ఆవేశాలతో ఊగిపోతూ ఉంటావు. ఏది ఏమైనప్పటికీ కూడా నీకు ఎవరైనా మోసం చెయ్యాలని చూస్తే మాత్రం అసలు నీవు సహించలేవు. అలా అని చెప్పి ఎదుటి వారిపైన నీకు ప్రేమ లేదు అని కూడా మేము అనలేము. నీవు నమ్మిన వారి పట్ల ఎంత ప్రేమనైతే చూపించగలుగుతావో అంత ద్వేషాన్ని కూడా వారు మోసం చేస్తే చూపించగలుగుతావు. నీకు దైవానుగ్రహం అనేది కూడా చాలా ఎక్కువే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే సహనం, ఓర్పు, పట్టుదల, ఏదైనా సాధించగలగాలి అనేటువంటి ఒక ఆశ, ఉంటుంది. అయితే నీకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా చాలా కష్టాలను ఎదుర్కొంటూనే వస్తూ వచ్చావు. నీవు చిన్నప్పటి నుండి ఒక్కొక్క కష్టం నుండి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకుంటూ పెరిగావు. ఒక్కొక్క గుణపాఠాన్ని నీ జీవితానికి ఆధారంగా చేసుకొని ఒక్కొక్క మెట్టు వస్తూ ఎదుగుతూ వచ్చేయగలిగావు. అలాగే నీకున్నటువంటి మృదు స్వభావం, అదేవిధంగా నీకున్నటువంటి ఆ మాట తీరు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అదేవిధంగా నీ యొక్క మాట తీరు అనేది ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే విధంగా ఉంటుంది బిడ్డ. అయితే నీవు ఈ కొత్త రోజులు అంటే ఈ యొక్క కొత్త సంవత్సరంలో ఒక పనిని మొదలు పెట్టాలి అని నీవు అనుకున్నావు. కాకపోతే నీ యొక్క జీవితంలో కొన్ని నష్టాలను, కొన్ని కష్టాలను అంటే ఏదైనా కొనుగోలు చేయాలి అని కానీ, ఏదైనా సాధించాలి అని కానీ, దాని నుండి ఉద్యోగ, ఆర్థిక, వ్యాపార పరాలుగా కానీ వీటి అన్నిటి ద్వారా కూడా కొన్ని నష్టాలను అయితే నీవు పొందుతూ వచ్చావు. కానీ ఆ నష్టం అనేది నీ యొక్క గడప దాకా వచ్చి వెనుతిరిగి వెళ్ళిపోయింది. దానికి కారణం ఏమిటి అంటే కేవలం ఒక దేవత అని చెప్పుకోవాలి. ఎందుకంటే అది చిన్న విషయమే కానీ, లేదంటే పెద్ద విషయమైనా కానీ, లేదంటే అసలు నీకు సంబంధం లేనటువంటి కొన్ని సమస్యలు కూడా నీకు వచ్చేటువంటి నష్టాలను ఇప్పటి వరకు మీకు రాలేదు అంటే అసలు మీరు నమ్మరు. ఒకవేళ వచ్చాయి అనుకోండి, వాటిని మాత్రం మీరు అసలు గుక్క తిప్పుకోలేము అని అంటూ ఉంటారు కదండి పెద్దలు. అటువంటి కష్టాలను కూడా వాటి అన్నిటినీ సైతం మీ దరికి చేరనివ్వకుండా ఒక దేవత మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది బిడ్డ. ఆ దేవత ఎవరో మీరు తెలుసుకోవాలి. లేదంటే నీవు కాస్త నష్టపోవలసినటువంటి పరిస్థితి అయితే నీకు ఎదురవుతుంది. ఆ దేవత నీవు ఎటు వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, బయటకు వెళ్ళినా, నీవు ఎటువంటి ప్రదేశానికి వెళ్ళినా కూడా నిన్ను విడిచిపెట్టకుండా నీ వెంటే తిరుగుతుంది. ఇంతకీ ఆ దేవత ఎవరా అని నీవు ఆలోచిస్తూ ఉన్నావు కదూ. ఆ దేవత ఎవరో తెలిస్తే నీవు ఖచ్చితంగా ఆశ్చర్యపోతావు. ఎందుకు ఇలా చెప్పవలసి వస్తుందంటే బిడ్డ, ఆ దేవతను నీవు మర్చిపోయినందుకు నీవు కంటతడి పెట్టుకుంటావు. నీవు మర్చినప్పటికీ ఆ దేవత నిన్ను మరవకుండా, నిన్ను విడిచిపెట్ట వెళ్లకుండా నీ వెన్నంటే ఉండి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకొస్తూ ఉంటుందంది. అదేవిధంగా నిన్ను సంరక్షించుకుంటూ వస్తుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా నీవు కంటతడి పెట్టుకుంటావు. ఆ దేవత మరి ఎవరో కాదు, నీ ఇంటి కులదేవత. మీ యొక్క పెద్దవారిని అడిగి నీవు తెలుసుకో. మీ యొక్క పెద్దవారిని కానీ, మీ యొక్క తల్లిదండ్రులు కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులను కానీ, లేదంటే మీ యొక్క తరతరాల వారిని అడిగితే ఆ యొక్క దేవత ఎవరో నీకు తెలుపుతారు. నీకు చెబుతూనే ఉన్నాను, నన్ను పూజించే ముందుగా నీ ఇంటి కులదైవాన్ని, నీ ఇంటి ఇంటి వేల్పుని ఎప్పుడూ కూడా నీవు పూజించాలి అని నేను ఎన్నోసార్లు తెలుపుతూ ఉన్నాను. నన్ను పూజించేటువంటి నా భక్తులకు ముందుగా వారి యొక్క కులదైవాన్ని, వారి యొక్క ఇంటి దేవతని తప్పకుండా స్మరించాలి అని. ఆ తరువాతే నా నామస్మరణ చెయ్యి. నీ ఇంటి యొక్క దైవాన్ని, నీ యొక్క తల్లిని నిన్ను రక్షించకుండా ఎవరు కూడా నిన్ను ఎవరు కూడా ఇంతగా రక్షించలేరు. ముందు వారిని పూజించాలి. ముందు వారిని ఎప్పుడూ కూడా నామస్మరణ మరవకూడదు.
ఆమె తర్వాతే ఎవరైనా నీకు. ప్రతి ఒక్కరికి కులదైవం ఉంటుంది కాబట్టి ముందుగా వారినే పూజించుకోవాలి. వారు ఇది మర్చిపోయారు అంటే వారి యొక్క అతిశయోక్తి అనే చెప్పాలి. మీరంతా కూడా మర్చిపోయినప్పటికీ నా బిడ్డలు బాధపడకూడదు, నా బిడ్డలు కష్టాలు రాకూడదు, నా బిడ్డలు పట్టిందల్లా బంగారం కావాలి, నా బిడ్డలకు తల్లి స్థానంలో నేను ఉన్నాను కాబట్టి నా బిడ్డలు మర్చిపోయినప్పటికీ నేను మాత్రం వారిని మరవను, నా బిడ్డలకు ఎన్ని కష్టాలు వచ్చినా నేను చూడలేను. ఆ దేవత స్వయంగా మీకు తెలియజేయడానికి తానే కలిసి కదిలి వచ్చింది. అదేవిధంగా మీకు ఏ విధమైనటువంటి కష్టాలు ఎదురైనప్పటికీ వాటినన్నింటినీ కూడా మీ నుండి దూరం చేయడానికి స్వయంగా ఆ దేవతే మీ ఇంట అడుగుపెట్టింది. నిజంగా ఈ సందేశాన్ని వినేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఇంటి దైవం ఎవరో తెలుసుకొని మీ యొక్క ఇంటి దేవత, మీ కులదేవత యొక్క అనుగ్రహాన్ని మీరు మర్చిపోకుండా పొందుకుంటూ ఉన్నట్లయితే మీరు పడేటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఏవైనా సరే మీ నుండి దూరం అయిపోతాయి అని ఈరోజు ఈ సందేశం ద్వారా స్వయంగా ఆ తల్లే మనకు తెలుపుతున్నారు అని తెలియని వారు ఉంటే కనుక ఎవరైనా పెద్దవారిని కానీ మీ యొక్క తరతరాలు అంటే ఉంటారు కదండి పెద్దలు, చాలా పెద్దలు, వారిని కనుక్కొని కానీ తెలుసుకొని మీరు తప్పకుండా ఆ అమ్మవారిని పూజించడం మొదలుపెట్టండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మవారిని పూజించుకుంటూ మనస్ఫూర్తిగా ఈ తల్లిని నమ్ముకొని ఖచ్చితంగా మీరు అయితే నామస్మరణ అయితే మరవకండి. ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేది చాలా ముఖ్యం కదండి. దేవతారాధన చేసుకోవడం ద్వారా ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. ఈరోజు అమ్మవారు మనకు తెలిపినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మరికొందరికి అయితే షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారంటే తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.